Welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్ గా పల్నాడు పర్యటన చేయటం అయితే జరిగింది. సో చూసుకుంటే సింగయ్య అనే వ్యక్తి ఆ పర్యటనలో కారు కింద పడి సో చనిపోవడం కూడా జరిగింది. అదే టైం ఇన్సిడెంట్ లో ఒకే అక్కడ ఉండే కార్యకర్తలు కావచ్చు, సో బాడీ గార్డులు కావచ్చు, సో ఎవరైనా వెంటనే కాస్త రెస్పాండ్ అయితే తనని హాస్పిటల్కి తీసుకెళ్ళినట్టయితే సో సింగయ్య ఈ పాటికి అంటే బ్రతికి ఉండేవాళ్ళు అని కూడా చెప్పడం అయితే జరుగుతుంది. సో అసలు ఇన్సిడెంట్ జరగటానికి ఇదంతా తీసి మనం పక్కన పెడితే, సో ఇదంతా ఇప్పుడు మార్నింగ్ నుంచి ఒక వీడియో సర్క్యులేట్ అవుతుంది కదా, సో సింగయ్య చనిపోవడం, కారు కింద పడిపోవడం, ఇదంతా ఒక ఏఐ క్రియేట్ చేసిన వీడియో అంటూ కూడా వైసీపీ నేతలు బయటకు వచ్చి చెప్పడం అయితే జరుగుతుంది. సో ఏఐ వీడియో అంటూ కూడా చాలా మంది చెప్తున్నారు. ఒకసారి దీన్ని చూసే ప్రయత్నం అయితే చూద్దాం మనం. సో ఈ ఇన్సిడెంట్ కంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారి క్యాన్వే ఏదైతే ఉంటుందో సో దానికి సంబంధించి కొంతమంది కార్యకర్తలు ఉండొచ్చు, వేరే వాళ్ళు అక్కడ జగన్ అభిమానులు అయి ఉండొచ్చు. సో మా వల్లే జరిగిందంటూ కొంతమంది పోలీసుల దగ్గరకు వచ్చి లొంగిపోవడం అనేది జరిగింది. సో లొంగిపోయిన తర్వాత పోలీసులు ఎవరైతే ఉన్నారో సో వీటి మీద విచారణ చేపట్టడం, కేసు నమోదు చేసి సో దీని గురించి క్లుప్తంగా వివరణ తీసుకోవడం అయితే జరిగింది. సో ఇప్పుడు మనం చూసుకుంటే మార్నింగ్ నుంచి సర్క్యులేట్ అవుతున్న వీడియో ఒకసారి మనం చూద్దాం. అయితే పోలీసులు నిజంగా ఒక సంచలనమైన వీడియో, సో ఒకసారి చూద్దాం ఆ video. So yes, so TDP official website లో ఈ వీడియో అయితే పోస్ట్ చేయడం అయితే జరిగింది. సో ఇదంతా ఫేక్ వీడియో కాదు, ఒరిజినల్ అంటూ కూడా. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, బల ప్రదర్శన అంటే ప్రదర్శన నిజంగా అతిగా ఉండకూడదు కానీ నార్మల్గా ఉండాలి, కానీ అతిగా చేశారని కూడా చెప్పుకోవచ్చు ఇక్కడ మనం చూసుకుంటే. సో అక్కడ ఆల్రెడీ కింద పడిపోయాడు. సో చూసినారు కదా వీడియో. సో వీడియోలో మనం చూసుకుంటే ఇక్కడ కొంచెం ముందుకెళ్దాం. సో అప్పటికి కింద పడిపోయాడు. సో ఇది ఫుల్ వీడియో చూపించే ప్రయత్నం ఎందుకు చేయట్లేదంటే సో ఇదంతా మనకు తెలిసింది, యూట్యూబ్ లో ఉండదన్నమాట. So this video is a made for knowledge and information. So is not the way understand to the permanent any kind of the self harm of volume use this. So మామూలుగా అయితే పర్మిషన్ ఉండదు సో ఇదంతా చూపించడానికి. సో అందుకనే లైట్ గా పై పైన చూపించడం జరిగింది. సో వైసీపీ నేతలు ఎవరైతే ఉంటారో నేతలు ఇదంతా ఏఐ వీడియో క్రియేట్ చేశారంటూ అలా వాళ్ళకి ఇది ఒక నిజంగా ప్రూఫ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏఐలో కూడా అనాలిసిస్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, facial features and inconsistency, the face is the video appear generally consistent with a real human features. Yes, there is a natural version is the skin textures across individual. So చూసుకోవచ్చు. సో ఇవన్నీ ఏంటంటే సో స్కిన్ కి సంబంధించి కావచ్చు. అక్కడ వీడియో ఏదైతే సింగయ్య వీడియో కింద పడిపోవడం కానీ కార్ కింద పడటం కానీ ఇవన్నీ ఒరిజినలే. సో ఏఐకి ఎలాంటివి కనిపించట్లేదు అన్నట్లుగా కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. సో ఎస్, ఇలా నిజాలను కూడా ఏఐ అని క్రియేట్ చేసినారు. సో ఇప్పటికైనా తెలుసుకోవాలి వైసీపీ నేతలు. సో చూద్దాం ఈ విషయంలో ఏం జరుగుతుందో.